హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా రైతులకు, మహిళలు ఎవరైతే మహాలక్ష్మి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఏదైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి రైతులకు, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారులకు ఆ రైతు భరోసా డబ్బులు, ఇటు పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, రెండు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయబోతున్నట్లు జీవోనైతే విడుదల చేసింది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి డబ్బుల కోసం ఎవరైతే ఇరవై వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసేందుకు భారీగానైతే కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపైతే పెన్షన్ డబ్బులు, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.